హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే మీరు నా రొటీన్ చూడబోతున్నారు హైదరాబాద్లో అనమాట. ఎక్కువ ఏమీ ఉండదు. సో అందుకనే ఈ మధ్య నేను ఎక్కువ వీడియోస్ కూడా ఏం రికార్డ్ చేయట్లేదు అనమాట. నా రొటీన్ అయితే చాలా సింపుల్, నన్ను ఏ పని చేయనివ్వట్లేదు. జస్ట్ వాకింగ్ అది చేసుకుంటున్నాను. ఇవాళ ఏదో కొంచెం లైట్గా వర్క్ ఉందని చెప్పి అట్లా వీడియో రికార్డ్ చేశాను అనమాట. దాంతోపాటు మేము హైదరాబాద్లో ఉండే ఇల్లు కూడా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా చిన్నది, బట్ మా మమ్మీ చాలా మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నారనమాట. సో అది నేను మీకు చూపిస్తాను. నా స్కెడ్యూల్ డైలీ ఒకటే, మార్నింగ్ లెగ్చామా, బ్రష్ అది చేసి కాసేపు వాకింగ్ చేసి తర్వాత తినేస్తాను 8, 8:30 లోపే. తినేసిన తర్వాత మళ్ళీ కాసేపు టీవీ చూస్తాను, బిగ్ బాస్ చూస్తాను. దాని తర్వాత మళ్ళీ సేమ్, మళ్ళీ అన్నం తింటాను, వాకింగ్ చేస్తాను, సేమ్ ఇట్లానే ఉండిద్ది అనమాట. సో అదే రొటీన్ మీకు చూపించి మీకు బోర్ కొట్టించడం ఎందుకని చెప్పి నేనైతే ఎక్కువగా వీడియోస్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. ఇంకా ఇవాళ వచ్చేసి ఆలూ ఫ్రై అండ్ చిక్కుడుకాయ కర్రీ అయితే వేసుకొని అన్నం తింటున్నా. అయినో మంచం మీద తింటున్నా, ఏమనుకోవద్దు. ఈ మధ్య కొంచెం కింద కూర్చొని లెగాలంటే కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది. సో మంచం మీద కూర్చొని అలా టీవీ చూస్తూ అయితే నా లంచ్ కంప్లీట్ చేస్తాను. ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక 15 మినిట్స్ అట్లా వాక్ చేస్తానన్నమాట. కానీ వాక్ చేయడం వల్ల అయితే నా బాడీకి చాలా రిలాక్సింగ్గా అనిపిస్తూ ఉంది. ఎట్లా ఉందంటే చాలాసేపు కూర్చొని కూర్చొని ఇంకా దట్టు పడుకున్నా కూడా ఈ మధ్యన సైడ్స్ అవి నొప్పులు వస్తున్నాయి అనమాట. కాళ్ళు అవి కూడా ఇట్లా నడుస్తూ ఉంటే నాకేదో మసాజ్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంది. సో అందుకనే ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు నేనైతే ఇట్లా వాకింగ్ చేస్తూ ఉంటాను. ఏమో ఇంత చిన్న రూమ్స్ మీరు ఎప్పుడైనా చూసారో లేదో కానీ మా మమ్మీ ఉండేదైతే చిన్న రూమే అనమాట, ఇనఫ్ ఫర్ 2 పీపుల్. సో ఇంకా అది నేను మీకు చూపిస్తాను. అండ్ మంచిగా కూడా ఆర్గనైజ్ చేశారు. అండ్ ఇక్కడ కాస్ట్లు కూడా చాలా దారుణంగానే ఉన్నాయి. ఈ ఇంత చిన్న రూమే 4000, 4500 అరౌండ్. ఇంకా హైదరాబాద్ అంటే తెలిసిందే కదా, రెంట్స్ అట్లానే ఉంటాయి, అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా మా మమ్మీ ఏంటంటే మార్నింగ్ వెళ్ళిపోతే మళ్ళీ ఈవినింగ్ వస్తారు. సో రూమ్ ఎట్లా ఉన్నా చిన్నదో పెద్దదో ఇంకా అంత పెద్ద ప్రాబ్లం అయితే ఎప్పుడూ రాలేదు. మా మమ్మీ వాళ్ళ షాప్ ఏమో వచ్చేసి మూసాపేటలో ఉండిద్ది. మేము ఉండే ఇల్లేమో బోరబండ అనమాట. ఇంక మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు మా మమ్మీ. నవంబర్ 7th అయితే నా శ్రీమంతం అయిపోయింది. ఆ వ్లాగ్ మీరు ఆల్రెడీ చూసారు. అది అయిపోయిన తర్వాత 10వ తారీఖు కల్లా అయితే నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చేసాను అనమాట. హైదరాబాద్కి వచ్చిన ఒక 1 వీక్కే నాకైతే 8th month కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా 8th month start అయ్యాక చూపించుకోవాలి కదా, ఇంకా నేనైతే హైదరాబాద్లోనే చూపించుకున్నాను. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, నేను 7th మంత్లో వెళ్ళినప్పుడు బేబీ పొజిషన్ వచ్చేసి బ్రీచ్, అంటే ఎదురుకాలతో ఉంది. సో కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు అని చెప్పి 8th మంత్లో వెళ్ళినప్పటికీ అయితే తిరిగిపోయింది అనమాట బేబీ మంచిగానే. అండ్ అప్పుడు ఏంటంటే నాకు బేబీ హార్ట్ ఒకటిను ఇంకా గ్రోత్ ఎట్లా ఉంది అని చెప్పేసి ఈ 2 స్కాన్స్ సజెస్ట్ చేశారు. ఇంకా నేను అమ్మ అయితే కూకట్పల్లి వెళ్ళి అక్కడ స్కానింగ్ సెంటర్లో అయితే స్కానింగ్ తీపిచ్చేసుకున్నాము. గ్రోత్ స్కాన్ అదైతే చక్కగా తొందరగా అయిపోయింది. బట్ హార్ట్ ఎలా ఉంది అని చెప్పి స్కాన్ చేద్దామని చూస్తే బేబీ ఏమో పొజిషన్లో లేదనమాట. ఇంకా అట్లా నేను ఆల్మోస్ట్ 4 టైమ్స్ పిలిచారు నన్ను. ఇంకా నేను కాసేపు అటు ఇటు తిరుగుతూ కాఫీ తాగి, వాటర్ అవి తాగి అట్లా చేస్తూ వాకింగ్ చేస్తూ ఉంటే లాస్ట్ ఫోర్త్ టైం వెళ్ళినప్పుడు అయితే బేబీ మంచి పొజిషన్లో ఉంది. అప్పుడు హార్ట్ అదంతా స్కానింగ్ చేశారనమాట. ఇంకా స్కానింగ్ రిపోర్ట్స్ రాగానే అన్ని చాట్ జీపీటీకి పెట్టేశాను. I know మనం కంప్లీట్గా దాని మీద అయితే డిపెండ్ అవ్వలేం కానీ, బట్ ఏదో ఆతృత ఉంటుంది కదా, బేబీ ఎంత వెయిట్ ఉంది, అంతా బాగుందా లేదా అని ఒక చిన్న టెన్షన్ ఉండేది. సో నార్మల్గా అన్నీ నార్మల్గా ఉన్నాయి. ఈవినింగ్ మళ్ళీ మా మమ్మీ వెళ్ళారనమాట హాస్పిటల్కి రిపోర్ట్స్ అవి చూపించడానికి. వాళ్ళు కూడా చెప్పారు అంతా బేబీ అంతా బాగుంది అని చెప్పి. ఇంకా వెయిట్ వచ్చేసి 1.5 నుండి 2 కేజీస్ అరౌండ్ ఉంది, టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఇంకా సెవెంత్ మంత్ ఇప్పుడే అయింది కదా, ఎయిత్ నైన్త్లో కొంచెం ర్యాపిడ్గా గ్రోత్ ఉండిద్ది బేబీది అని చెప్పారనమాట. ఇంక ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే మా హౌస్. ఇక్కడే గ్యాస్ ఏమంటారు వంటగది, వంటగది పక్కనే మా వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, దాని పక్కనే బెడ్. అంటే సింపుల్గా ఉండడానికి అన్నీ ఉన్నాయి, బట్ సింపుల్గా అట్లా ఉండిద్ది అనమాట మా హౌస్. ఇంకా హైదరాబాద్లో ఉన్నప్పుడైతే నేను జస్ట్ ఈ ఒక్క వీడియోనే రికార్డ్ చేశాను. ఎక్కువగా వీడియోస్ ఏమీ పెట్టడానికి ఎక్కువ హ్యాపెనింగ్గా ఏం లేదనమాట. డైలీ సేమ్ అదే రొటీన్, తినడం, తిరగడం, తినడం, వాకింగ్ చేయడం, ఇంతకు మించి ఏం ఉండేది కాదు. బట్ బాగుండేది కంఫర్ట్గా అంతా. ఎగ్జాక్ట్గా 1 మంత్ అయితే నేను హైదరాబాద్లో ఉన్నాను అనమాట. దాని తర్వాత ఇంకా గుడివాడ అయితే వచ్చేసాను. ఇక్కడ కొంచెం అటు ఇటుగా హ్యాపెనింగ్గా జరుగుతూనే ఉండిద్ది. సో వ్లాగ్స్ తీసి పోస్ట్ చేయడానికే ట్రై చేస్తాను. అండ్ సారీ, చాలామంది మెసేజెస్ పెడుతున్నారు, నేనేమో వ్లాగ్స్ కంటిన్యూస్గా పెట్టట్లేదు. I'm so sorry. ఇంకా హైదరాబాద్లో నా జర్నీ అయితే చాలా బాగా జరిగింది. 1 మంత్ మా మమ్మీ నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఏదంటే అది తెప్పించి పెట్టడం, దానికి తోడు ఇంకా నైట్ టైము డైలీ మసాజ్ చేసేవాళ్ళు. సో అలా 8th month అయితే మంచిగానే గడిచిపోయింది. ఇంకా 9th month చూడాలి, ఇంకా డెలివరీ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. సో చూద్దాం. ఈ వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.